నారాయణమ్మ గారు పరిస్థితి చూశారు కదా, నిజంగా గుండె తరిగిపోతుంది. కూతురు భవిష్యత్తు బాగుంటే ఆ తల్లి మనసు కొంచెం ఓదార్పుగా ఉండునేమో. ఆ లైఫ్ ఇంకా పోయినట్టే. నమ్మించి మోసం చేశారు ఒకరు వచ్చి. నమ్మించి మోసం చేస్తే ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఏం బాగుపడతారండి? ఆమె పరిస్థితి తెలిసి పెళ్లి చేసుకునేటప్పుడు జీవితాంతం భరించాలి. మాట్లాడతారా ఏమైనా? నీతో కష్టం సుఖం చెప్పుకుంటుందా?
ఏడు చెప్తుందమ్మా, నా కోపం వస్తే నన్ను అంటది, నన్ను ఇలాగా నన్ను ఇలాగా నన్ను నేను ఏడు చేశానమ్మా, బతుకుతారని ఇస్తారు.
ఈ వయసులో ఆవిడకి పెళ్లి చేయలేరు, ఆ- ఆ వయసు పోయిన వయసుని తిరిగి నువ్వు రప్పించడం లేరు, ఆ ముసలావిడ బాధని ఎవరు తీర్చడం లేరు. కాబట్టి భగవంతుడే వీళ్ళకి తోడుగా ఉండి ఇద్దరిలో ఒక్కరికి పెన్షన్ వస్తుంది, మరి ఇద్దరికి కూడా పెన్షన్ వస్తే బాగుంటుంది ఇలాంటి వాళ్ళందరికీ కూడా. ఈ వయసులో కూడా వాళ్ళు చుట్టలు చుట్టుకుంటే ఆవిడ కాలు నొప్పి వచ్చి కాలు ఇంత వాచిపోయింది పాప. ఆయన కూడా ఆ అరవై రూపాయల కోసం రోజంతా కూర్చొని పని చేసుకుంటున్నారు. అదే పెన్షన్ వస్తే కొంచెం రిలాక్స్ అవుతారు కదా. అమ్మ బియ్యం ఇస్తాను, తీసుకుంటారా?
తీసుకుంటానమ్మా.
నీకు ఐదు వేలు ఇస్తున్నాను. ఈ ఐదు వేలు తీసుకున్న తర్వాత ఈ వీడియో ఎవరికైనా వెళ్ళిన తర్వాత ఎవరైనా వచ్చి మీకు ఆర్థికంగా సహాయం చేసినా చేయాలని, అలాగే మీ కూతురికి కూడా ఒక పెన్షన్ రాయాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానమ్మా. సో నారాయణమ్మ, మీనాక్షి పరిస్థితి చూశారు కదా, వీరు తగరపువలసలో నివసిస్తున్నారండి. మరి వీళ్ళ పరిస్థితి చూసి ఆర్థికంగా కానీ ఏదైనా కానీ వీళ్ళకి ఇవ్వాలి అనుకుంటే అస్సలు ఎలాంటి సందేహం లేకుండా వచ్చి వీళ్ళకి సహాయం చేసి వెళ్ళండి.